హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మనం మనీ సేవింగ్ ఛాలెంజ్లా తీసుకొని అయితే savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి, లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే one year money saving challenge అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక వన్ ఇయర్కి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కాబట్టి ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనం savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఇంకా ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే ఓన్లీ వన్ రూపీతో మాత్రమే మనం savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఓన్లీ వన్ రూపీతో savings కాబట్టి ఈజీగా ఎవరైనా savings అనేది అయితే చేసుకోవచ్చు. ఇక వన్ ఇయర్ సేవింగ్ ఛాలెంజ్ కాబట్టి ఇక వన్ రూపీతో అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ వన్ రూపీతో savings అనేది అయితే స్టార్ట్ చేసి ఎంత అమౌంట్ పెంచుకుంటూ savings చేయాలి, టోటల్ ఎంత అమౌంట్ వస్తుంది మన savings అనేది అయితే వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మనం డే వన్ నుంచి అయితే మనం savings అయితే ఓన్లీ వన్ రూపీతోనే అనుకున్నాం కదా. ఇక వన్ రూపీతో అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక డే వన్ వచ్చేసి అయితే వన్ రూపీతో సేవింగ్స్ స్టార్ట్ చేసి డే టూ వచ్చేసి టూ రూపీస్, డే త్రీ వచ్చేసి three rupees, day four four rupees, day five వచ్చేసి ఫైవ్ రూపీస్, డే సిక్స్ వచ్చేసి సిక్స్ రూపీస్, డే సెవెన్ వచ్చేసి సెవెన్ రూపీస్. ఈ విధంగా మనం savings అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక నేను ఈరోజు వీడియోలో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే వన్ ఇయర్ సేవింగ్స్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా షేర్ చేయాలంటే ఇక వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మీకు అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇక ఈ విధంగా అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక డే ఫైవ్ వచ్చేసి ఫైవ్ రూపీస్తో savings చేసిన తర్వాత డే సిక్స్ వచ్చేసి six rupees, day seven seven rupees, day eight eight rupees. ఈ విధంగా డైలీ కూడా మనం ఏ రోజు అమౌంట్ ఆ రోజుకి సంబంధించిన అమౌంట్ అయితే savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక డే టెన్ వచ్చేసి టెన్ రూపీస్, డే టెన్ తర్వాత డే లెవెన్ వచ్చేసి లెవెన్ రూపీస్. ఆ విధంగా అయితే మనం డే ట్వంటీ వచ్చేసి ట్వంటీ, డే ఫిఫ్టీ వచ్చేసి ఫిఫ్టీ, ఆ విధంగా డైలీ కూడా మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే twenty one, twenty two, twenty three, twenty four అన్ని డేస్ కూడా మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. నోట్ చేసుకొని మనం savings అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈ విధంగా savings చేసిన అమౌంట్ వచ్చేసి అంటే డే హండ్రెడ్ వచ్చేసి hundred rupees, day one fifty వచ్చేసి one fifty rupees, day two hundred వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఈ విధంగా అయితే మనం డైలీ అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే డే వన్ నుంచి డే త్రీ సిక్స్టీ ఫైవ్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్తో అయితే ఏం చేస్తామన్నమాట. అంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు, అంటే ఇక్కడ నెంబర్ ఉంటుంది, ఇక్కడ అదే అమౌంట్ ఉంటుంది కదా. అంటే ఓన్లీ వన్ రూపీతో స్టార్ట్ చేస్తాము. ఇక ఎన్నో రోజు ఉంటే అంత అమౌంట్తో అయితే మనం savings అనేది అయితే చేసుకోవాలి. ఇక మీకు అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. డే త్రీ ఫిఫ్టీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే savings చేసుకోవాలి. డే త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే ఇది లాస్ట్ డే అనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే మనం savings అనేది అయితే ఎండ్ చేస్తాము.
ఇక ఈ విధంగా savings చేసిన అమౌంట్ వచ్చేసి sixty six thousand seven ninety five rupees అయితే వస్తుంది. అంటే ఓన్లీ వన్ రూపీతో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక three sixty five day three sixty five rupees అయితే ఏం చేస్తాం కదా. ఈ విధంగా savings చేసిన అమౌంట్ వచ్చేసి sixty six thousand seven ninety five rupees అయితే వస్తుంది. ఇంకా ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఎవరికైనా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ విధంగా savings చేసుకోవడం వల్ల మనం ఖచ్చితంగా సంవత్సరానికి అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయల వరకు అయితే ఈజీగా savings అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ కూడా ఓన్లీ వన్ రూపీతో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్తో అయితే savings అనేది అయితే ఏం చేస్తాం కదా. ఇంకా ఈ విధంగా అయితే మనం savings అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే ఓన్లీ వన్ రూపీతో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయల వరకు అయితే మనం savings అనేది అయితే చేస్తున్నాము. ఇక ఈ వీడియో అయితే మీకు యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ ఉన్నాయి, hundred days money saving challenges ఉన్నాయి, డైలీ savings ఉన్నాయి. ఇక ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియో అయితే మీకు యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.